హలో అండి, ఒక చిన్న మాట, ఎందుకంటే దానికి ఉదాహరణ నేను, అందుకని ఈ మాట చెప్పాలనిపిస్తుంది నాకు. ఈరోజు ఆంధ్రాలో 10th class వాళ్ళ రిజల్ట్స్ కదా, ఎవరెవరైతే రిజల్ట్స్ చూసుకోవడానికి పోతున్నారో వాళ్ళకి all the best, best of luck. ఎందుకంటే నాకు ఆ రెండిట్లో ఏం చెప్పాలో తెలియదు, నాకు చిన్నప్పటి నుంచి కన్ఫ్యూజన్ అనమాట, ఆ మాట చెప్పలేదని, అందుకని రెండు చెప్పేస్తున్నా. All the best, best of luck ఏదైనా తీసుకోండి. దాంట్లో ఎవరెవరైతే చూసుకున్నారో అందరికీ కంగ్రాట్స్ అనమాట. ఇక నా ఎవరెవరైతే ఫెయిల్ అయ్యారో ఎవ్వరు బాధపడబడలేదు, ఎందుకంటే దానికి ఉదాహరణ నేనే. ఒకటికి 3 సార్లు రాసిన 10th class నేను, ఎవరు కూడా బాధపడబడలేదు. ఫెయిల్ అయినామని మన జీవితం ఇంతటితో ఆగిపోతాను ఎవరు కూడా బాధపడద్దు. నేను ఒకటికి 3 సార్లు రాసి 10th class pass అయినా నేను. నన్ను ఇన్స్పిరేషన్ తీసుకోమని కాదు, ఎవరైనా నా మాట విని ఎవరైనా కొంచెమన్నా హోప్స్ పెంచుకుంటారని వాళ్ళ మీద చాలా మందిని చూసిన నేను, నా అప్పుడు కూడా చూసిన నేను చాలా మంది అది చేసుకుని ఇది చేసుకోవడం నాకైతే ఏ బాధ అనిపించలేదు. 3 సార్లు రాసి 3 సార్లు పాస్ అయినా మేము తీసుకున్నా. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి.